హాయ్ అండి, అందరూ నమస్తే. Welcome to Aradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ, కాటన్ సారీస్ మేడం.
ఈ రోజు మన స్పెషల్ ఏంటండి?
పట్టు సారీస్ కలెక్షన్ మేడం.
ఈ రోజు పట్టు శారీస్ ఇస్తున్నారా? సో కరెక్ట్ టైం అండి, ఎందుకంటే బయట అంత నోములు ఉన్నాయి, కార్తీక మాసాలు అండ్ మ్యారేజెస్ అకేషన్స్ ఉన్నాయి కాబట్టి అండ్ కంప్లీట్ గా పట్టు సెక్షన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట.
Yes madam.
సో మన వ్యూవర్స్ కి అయితే ఈ రోజు ఆరాధన సిల్క్స్ నుంచి మనం ఇస్తున్నాం పట్టు saris collection.
Yes madam.
Wholesale wholesale అని చెప్పేసి ఒక నాలుగు రోజులు ఆపండి సిస్టర్, మాకు రిటైల్ కావాలంటున్నారు. రిటైల్ వీడియో ఇస్తారా, హోల్సేల్ వీడియో ఇస్తారా?
రిటైల్ వీడియో మేడం, కావాలనుకుంటే హోల్సేల్ కూడా ఇస్తాను నేను.
హోల్సేల్ కూడా ఇస్తారు.
Yes madam.
మరి రెండింటికి ప్రైస్ వేరియేషన్ ఉంటుందా?
ఉంటుంది మేడం,
హోల్సేల్ గా అయితే ప్రైస్ తగ్గుద్ది, ఇంకా ఇంకా తగ్గుతుంది.
ఇంకా తగ్గుతుంది మేడం.
వీడియోలో చెప్పేవన్నీ కూడా రిటైల్ రేట్లు అండి. హోల్సేల్ గా తీసుకుంటే, సెట్ వైజ్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది అనమాట. మన షాప్ నెంబర్ అండి తొంభై ఆరు, గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది.
తొంభై ఆరు మేడం.
సో మనమైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఆ పట్టు శారీస్ ఏంటనేది చూసేద్దాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
సాటిన్ పట్టు సారీస్ మేడం.
సాటిన్ పట్టు సారీస్.
ఇదిగోండి madam, with big border లోనే ఉంటుంది.
okay,
ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను madam.
First of all colours అండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ అండ్ అలానే మనకి mehndi and blue, red colour, అలానే బ్రో చేతిలో ఉన్నది వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ అనమాట.
Yes madam.
One of the pattern మీకు అయితే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. అండ్ సాటిన్ పట్టు, షాప్ నెంబర్ తొంభై ఆరు, గుంటూరు సిటీ మార్కెట్ అండి, ఆరాధన సిల్క్స్ అనమాట. అండ్ మనకి బార్డర్ చూసారు కదా, ఎక్స్క్లూజివ్ గా మనకి వచ్చేసరికి మ్యాంగో బుటాస్ తో అండ్ మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట.
రిచ్ పళ్ళు మేడం. వచ్చి పళ్ళు బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది. అంచు కలర్ ఏదైతే ఉందో అదే కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం.
సారీ అన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. ఆల్ ఓవర్ మనకి మ్యాంగోస్ వచ్చేసరికి చూడండి, రెండు డబుల్ మ్యాంగో వచ్చిందనమాట. Really nice. Sorry మొత్తం ఈ మ్యాంగో అనేది మీకు కంటిన్యూ అయింది. మనకి సెట్ కి వచ్చేసరికి సెవెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మొత్తం సీజన్ ఏనండి, సంక్రాంతి వరకు కూడా మనకి అంతా కూడా సీజనే నడుస్తూ ఉంటుంది.
Yes madam.
Miss చేసుకోవద్దండి. ఎంతండి price?
Seven double nine madam.
Seven double nine rupees అయితే పడుతుంది. ఎవరైనా సెట్ వైజ్ కావాలి అంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి, మీకు ఇంకా ప్రైస్ వేరియేషన్ అయితే చూపిస్తారనమాట. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంది.
ఇది వచ్చేప్పుడు టిష్యూ పట్టు saris madam, with work blouse saris.
tissue పట్టు, టిష్యూ పట్టు కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకు వచ్చరికి వర్క్ బ్లౌజ్ అనమాట.
చాలా బాగుంటుంది. Yes madam.
Okay, ఎనిమిది రంగులు సెట్ కి.
అంటే బార్డర్ కాంట్రాస్ట్ మేడం. పళ్ళు వచ్చేప్పటికి ఏంటంటే సెల్ఫే వస్తుంది మేడం, సెల్ఫే ఉంటుంది.
బ్లౌజు
బ్లౌజ్ వచ్చేది వర్క్ బ్లౌజ్ మేడం.
ఆ వర్క్ బ్లౌజ్ చెప్పాం కదా. సో బార్డర్ కాంట్రాస్ట్ అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి సెల్ఫ్ ఉంటుంది అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి వర్క్ ఉంటుంది.
Yes madam.
అట్లా నెక్ ప్యాటర్న్ కి వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి హ్యాండ్స్ మీద కూడా చిన్న బుట్ట వస్తుంది అనమాట.
Yes madam.
Okay, ఇది మనకి బ్లౌజ్ వస్తుంది.
Yes madam.
Orange and pink colours ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ అన్నమాట. సో ఇలా కలర్స్ అయితే అవైలబుల్. ఇది చిలక పచ్చ కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి sea blue shade and honey colour కి వచ్చేసరికి మనకి వైన్ కలర్, అంటే మస్టర్డ్ కి వైన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. మళ్ళీ మీకు శారీకి మీద వర్క్ అనేది కూడా మనకి వచ్చేసరికి కలర్ థ్రెడ్ అనేది మారుతూ ఉంటుంది. బార్డర్ కలర్ అయితే ఇచ్చేసారు. అలానే మనకి డార్క్ పిస్తా గ్రీన్ కి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి చూడండి డార్క్ మనకి ఎల్లో కలర్ కి రెడ్, ఇలా కలర్ చార్ట్ అనేది మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి.
ఇది టిష్యూ పట్టు ఎంత పడుతుందండి? Work blouse seven double nine rupees పడుతుంది.
Seven double nine madam.
సింగిల్ కూడా తీసుకోవచ్చండి హ్యాపీగా. సింగిల్ సారీ కూడా అయితే మీరు బై చేసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. సెట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. సెట్ తీసుకుంటే మీకు చక్కగా ప్రైస్ తగ్గుతుంది, ఇదైతే గమనించండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం.
Satin tissue madam, satin tissue పట్టు సారీస్ మేడం. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది మేడం.
కాంట్రాస్ట్ బోర్డు ఉంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
ఎస్ మేడం, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. అంచు కలర్ ఏదైతే ఉందో అదే వస్తుంది మేడం. చూపిస్తాను.
ఒకటి కడి బోర్డర్ లైన్ వచ్చింది, ఒకటి వచ్చరికి మనకి పికాక్ మ్యాంగో బోర్డర్ లైన్ వచ్చింది అనమాట.
ఎస్ మేడం,
సారీ మీదంతా కూడా మనకి వచ్చేసరికి టిష్యూ అనేది ఉంది.
రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం.
రిచ్ పళ్ళు వచ్చింది, బాగా రిచ్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్
టిష్యూ మీద మనకి బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ బార్డర్, ఇది బార్డర్ చాలా హైలైటెడ్ ఉంది.
అవును మేడం.
కాంబినేషన్ బాగుంది. లావెండర్ విత్ మనకి వచ్చరికి purple colour Combination చాలా చాలా బాగుంది.
yes madam.
With light weight box item pure అనమాట. అండ్ మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చరికి గ్రీన్ అండ్ రెడ్ అండ్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్. సో కలర్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్. లావెండర్ విత్ మనకి వచ్చరికి అంటే ఇది ఈ పర్పుల్ వేరు, లావెండర్ వేరండి. అండ్ ఎల్లో బై వచ్చేసరికి మనకి వచ్చరికి మంచి డార్క్ గ్రీన్ అయితే వచ్చిందనమాట. సో అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్. ఈ ఈ లైట్ కలర్స్ కి ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఈ పైన ఈ లైట్ కలర్ ఎల్లోకి ఎల్లోకి
ఏది మేడం చూపిస్తాను మేడం. అది కూడా
షాప్ నెంబర్ తొంభై ఆరు.
తొంభై ఆరు madam, city market. Parrot green madam. ఇంకోటి మేడం,
గ్రీన్ లో డార్క్ వచ్చింది చూడండి. బార్డర్ మీద ఏదైతే మనకు ఉందో ఆ బార్డర్ కలర్ మనకు వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ వచ్చింది.
అదే madam,
లుక్ చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఏం ఏం పట్టండి ఇది?
satin tissue madam.
Satin tissue, very nice.
ఇందులో కూడా designs ఉన్నాయి మేడం.
Rate
ఇది కూడా seven double nine madam.
seven double nine rupees పడుతుంది. ఆ మళ్ళీ ఇదే డిజైన్ కాకుండా ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, నేను ఒక్కొక్క డిజైన్ మీకు చూపిస్తున్నాను మేడం.
ఓకే ఓకే, ఎవరైనా ఇదే దానిలో మళ్ళీ ఏదైనా డిజైన్స్ అడిగితే కూడా మన దగ్గర డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఉంది మేడం మేడం. అదే హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా వీడియోస్ ఉన్నాయి మేడం. అదే వీడియో కాల్ చేయమని వీడియో కాల్ చేస్తాం, ప్రొవైడ్ చేస్తాం మేడం, నో ప్రాబ్లం.
వీడియో కాల్ చేస్తాం. పైగా మనం ఇప్పుడు చెప్పే ఈ సెవెన్ డబల్ నైన్ రేట్ కూడా మారుద్ది, మారుతుంది, ఇంకా తగ్గుతుంది.
మారుతుంది మేడం. Yes madam. Uppada పట్టు సారీస్ మేడం. ఇందులో కూడా ఎయిట్ పీస్ చార్ట్ మేడం. చూపిస్తాను చూడండి మేడం. ఇందులో కూడా
ఓకే, కలర్స్ అన్ని బాగున్నాయండి. మీరు షేర్ చేసిన థర్డ్ త్రీ డిజైన్స్, ఇది fourth design.
Yes madam.
All designs చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్ సారీస్, న్యూ ప్యాటర్న్స్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాము. అసలు మిస్ చేసుకోవద్దండి. ఆహా, బార్డర్ ఇలాంటి బార్డర్ వచ్చింది ఉప్పాడకి, Uppada border, Semi Uppada కాబట్టి ఉప్పాడ బార్డర్ రియల్లీ నైస్.
Semi Uppada border madam, semi Uppada sarees.
చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు ఉప్పాడ సారీస్. కానీ ఏంటంటే కాస్ట్ ఎక్కువ అని చాలా మంది కొనుక్కోవడానికి ప్రాబ్లం అవుతూ ఉంటుంది మనీ విషయంలో.
పళ్ళు పాటు మేడం.
కానీ ఇప్పుడు మనకి అందుబాటు ధరల్లో తీసుకొచ్చామన్నమాట.
మేడం పళ్ళు
పళ్ళు, blouse.
పళ్ళును Blouse madam, contrast madam.
Okay, border మీద ఏదైతే ఉందో అదే మనకి పళ్ళు వస్తుంది అనమాట. అయితే వెరీ సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్.
పళ్ళు వస్తుంది మేడం. ఎస్ మేడం, ఇవి కూడా సెవెన్ డబల్ నైన్ మేడం.
ఇవి కూడా single sari seven double nine rupees.
Seven double nine madam.
Main colours కనిపిస్తున్నాయి బ్రో, వాటికి కాంట్రాస్ట్ ఏం బార్డర్స్ వచ్చినాయి అనేది అర్థం కావట్లేదు.
అవి కూడా చూపిస్తాను మేడం.
ఆ ఒకసారి కొంచెం ఇలా ఇలా కదిలిపిద్దాం శారీని, అప్పుడు మనకి బార్డర్ అర్థమవుతుంది అనమాట.
Yes madam.
And Guntur city market అండి, షాప్ నెంబర్ తొంభై ఆరు, Aradhana silks.
Yes madam,
Bottle green కి ఏమొచ్చింది?
చూపిస్తాను మేడం.
ఆహా, చామంతి గ్రీన్ వచ్చింది.
Yes madam.
Okay, ఓకే, వన్ మోర్ కాంబినేషన్ చాలా గ్రేట్ లుకింగ్. అండ్ ఈ సారీకి వచ్చేసరికి మనకి మెహందీ షేడ్ వచ్చింది, మెరూన్ కి Mehndi shade వచ్చింది.
Yes madam. Yes madam.
Okay,
Royal blue green వచ్చింది, Parrot green.
చిలక పచ్చ గ్రీన్ వచ్చింది అనమాట. Dark bottle green.
రెండు అయిపోతాయి.
ఓకే, ఎమరాల్డ్ పచ్చకి వచ్చేసరికి మనకి వచ్చేసరికి హనీ మెహందీ షేడ్ అనమాట. కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. సెవెన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట సింగిల్ సారీ. చిలక పచ్చ అండ్ మనకి మెరూన్ బాగుంది sari combination.
అంతే.
And set wise ఇలా కనుక మీరు తీసుకుంటే ప్రైస్ కూడా తగ్గుతుంది.
ఇది వచ్చేది మీనా పట్టు సారీస్ మేడం.
మీనా పట్టు
ఎస్ మేడం, విత్ మీనా జరీ వస్తుంది మొత్తం, మీనాకరి మొత్తం కుప్పడం పట్టు స్టైల్ వస్తుంది మేడం.
సూపర్ ఉన్నాయి. కుప్పడం స్టైలు అండ్ మనకి మీనా బోర్డర్స్ అండ్ చెక్స్ కాకుండా మనకి స్ట్రైట్ లైన్ మీద మనకి వచ్చరికి బుటాస్ అనమాట. కలర్స్ చాలా బాగున్నాయి.
ఇందులో కూడా different type colour colours ఉన్నాయి madam.
ఆ very very nice colour chart అయితే వచ్చిందండి. చూడండి మనకి వచ్చరికి మంచి గోల్డెన్ ఆరెంజ్ అండ్ డార్క్ మనకి వచ్చరికి మహారాణి పింక్, అలానే చిలక పచ్చ, సీ బ్లూ బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఆరెంజ్ కలర్, అలానే మనకి వచ్చరికి డార్క్ ఇక్కడ వచ్చరికి మెహందీ గ్రీన్, ఇది వచ్చరికి అరిటాకు గ్రీన్, రెడ్ కలర్ అన్నమాట. ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. చాలా బాగుంది, చాలా క్యూట్ గా ఉంది సారీ యాక్చువల్లీ. పళ్ళునా
పళ్ళు blouse madam.
Blouse so nice.
Yes madam.
ఇంకొంచెం పైకి ఇట్లా అన్నారా?
ఇదిగోండి madam.
Very nice, very nice. Sari దగ్గర కూడా ఇంకొంచెం ఓపెన్ చేయండి.
ఇదిగోండి మేడం.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కాంబినేషన్స్ ఎవర్ గ్రీన్ గా ఉన్నాయి. ఇవి రేట్ ఎలా పడతాయి?
ఇది కూడా seven double nine madam.
Seven double nine rupees only అనమాట.
Yes madam.
ఇవి కూడా ఎయిట్ కి అంటే సెట్ కి వచ్చరికి eight beautiful colours. Set wise తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది.
Yes madam.
Aradhana silks, Guntur city market, shop number తొంభై ఆరు అండి. సో ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి.
ఇది టిష్యూ పట్టు సారీస్ మేడం.
టిష్యూ పట్టులో ఈ పట్టు సారీస్ లో స్పెషల్ ఏంటి?
ఇది ఆపోజిట్ వస్తుంది మేడం, అంచు కలర్ కాదు మేడం, ఇట్లా సెల్ఫ్ లోనే వస్తుంది.
ఆపోజిట్ సెల్ఫ్ లోనే కొంచెం డార్క్ వచ్చింది, డార్క్ వచ్చింది విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే అన్ని కూడా చెక్స్, చెక్స్ మీద మళ్ళీ మనకి బుట్ట and big border.
ఎస్ మేడం, చూపిస్తాను. Yes madam, with weight less వస్తుంది మేడం.
ఒక్కసారి ఓపెన్ చేస్తే గానీ మనకి ఈ మ్యాజిక్ ఏంటో అర్థం కాదనమాట. Weight less and border pattern చాలా బాగుంది సారీ అనమాట.
కల్నేత షేడ్ మేడం. ఇదిగోండి మేడం,
ఆహా, కంప్లీట్ అసలు ఎక్స్పెక్ట్ చేయని కలర్ తో మనకి పళ్ళు వచ్చింది Complete గా.
ఆపో ఆపోజిట్ వస్తుంది madam. Yes madam.
అస్సలు అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఈ కలర్ ఉంటుందని.
Yes రిచ్ పళ్ళునే ఉంటుంది మేడం.
big పళ్ళు వచ్చింది.
ఇది జకాడ్ వస్తుంది మేడం బ్లౌజ్ jacquard.
బ్లౌజ్ ఇది. ఓకే Okay, అసలు డిజైన్ చాలా దగ్గరకి చెక్స్ వచ్చినాయి, బాగుంది Combination overall ఇదనమాట.
Yes madam. Yes madam.
Nice. So వీటిలో కలర్స్ లావెండర్, అయ్యి బాబు ఇప్పుడు పళ్ళులు ఏమొచ్చినాయో అదొక డౌట్.
<laughs>
పళ్ళు అండ్ మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి వచ్చరికి red colour and green colour and మనకి వచ్చరికి నేరేడు కలర్ అండి. అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి సీ బ్లూ. బ్రో ఇంకో దానికి చూడాలనిపిస్తుంది బ్రో, ఏదైనా పర్లేదు, all are too good good colours.
చూడండి మేడం, ఏది ఓపెన్ చేయమని
మీరు ఏది ఓపెన్ చేసినా ఇంకొకటి చూడాలనిపిస్తుంది మాకు.
ఇది ఓపెన్ చేస్తాను మేడం.
అసలు ఏంటి ఎక్స్పెక్టేషన్ ఏముంటుందా అని చెప్పేసి.
బ్లూ కలర్ వచ్చింది మేడం.
ఆహా, ఇట్లా తెలుస్తుందా? పైన తెలుస్తుందా?
తెలుస్తుంది తెలుస్తుంది madam, బ్లూ వస్తుంది.
okay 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 blue వచ్చింది. వెరీ నైస్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవి చాలా స్పెషల్ ఉన్నాయి.
ఎస్ మేడం.
ఎంత రేటు?
ఇది కూడా seven double nine madam.
Seven double nine. And wholesale గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుందండి సెట్ వైజ్ తీసుకుంటే.
తగ్గుతుంది మేడం.
మళ్ళీ వీటిలో ఇంకా ఏమైనా డిజైన్స్ ఉన్నాయి చెక్స్ కాకుండా?
ఇంకా ఉండే మేడం, అంటే బార్డర్లు మారుతాయి, చెక్సే మేడం.
ఓకే ఓకే అండి. ఆ చెక్స్ ఉంటాయి కానీ బార్డర్ బార్డర్ చేంజ్ అవుతుంది అనమాట, బార్డర్ Design change అవుతుంది అనమాట.
బార్డర్ చేంజ్ అవుతుంది madam. Yes madam.
ఆరాధన సిల్క్స్ అండి. ఇలాంటి పట్టు శారీస్ అన్ని కావాలి అంటే, ఆహా రెడ్ వచ్చిందా?
Red madam, ఇట్లా వచ్చేస్తుంది మేడం.
అయ్య బాబోయ్, ఆ పర్పుల్ వచ్చింది.
Purple madam.
Nice. ఈ పర్పుల్ కి
ఇదిగోండి మేడం, గ్రీన్ కలర్, green madam అలా వస్తుంది.
ఆ గ్రీన్ వచ్చింది. ఓకే bro, చాలా బ్రో. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
గ్రీన్ పట్టులోనే work blouse saris madam,
satin పట్టులో మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ లో వర్క్ బ్లౌజెస్ అన్నమాట.
work blouse saris madam. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం. ఉండండి, మేము ఒక్కసారి ఇలా శారీస్ అన్ని చూసుకొనివ్వండి. బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అన్నమాట. అన్ని కూడా ఈరోజు వీడియో అంతా కూడా మీరు చూస్తే అన్ని కూడా మనకి వచ్చేసరికి పట్టు శారీస్ కలెక్షన్ రిలీజ్ చేశారనమాట. సాటిన్ పట్టు లైట్ వెయిట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయితే జరుగుతుంది. బార్డర్ బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట.
ఎస్ మేడం, చూపిస్తాను మేడం. ఇది కూడా
ఓకే, భలే ఉన్నాయి కలర్స్ అసలు, చాలా చాలా బాగున్నాయి అన్నమాట.
ఉందా మేడం?
బార్డర్ కాంట్రాస్ట్,
పళ్ళు కూడా కాంట్రాస్ట్ మేడం.
ఏ వెరీ రిచ్ పళ్ళు లుక్, రిచ్ సారీ లాగా లుక్ వచ్చేసింది అసలు.
పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా వర్క్ మేడం, సేమ్ బార్డర్ ఏదైతే ఉందో చూపిస్తాను మేడం.
వెరీ వెరీ నైస్ అండి. బ్యూటిఫుల్ సారీ కూడా ఒక్కసారి అయితే చూద్దాం మనం కంప్లీట్ గా. అబ్బా సూపర్ ఉంది.
ఇదిగోండి మేడం, ఇప్పుడు చూపిస్తాను చూడండి మేడం. మీకు అంచు కలర్ ఏదైతే ఉందో దాని మీద వర్క్ చేసి ఉంటుంది మేడం, గలా వర్క్.
ఆ కంప్లీట్ వర్క్ వచ్చేసింది అనమాట.
ఎస్ మేడం, ఇదిగోండి మేడం,
బాగా ఇచ్చారు వర్క్.
back work.
Blouse కూడా చాలా పెద్దది వచ్చింది.
Yes madam.
So nice.
Border colour ఏదైతే ఉందో అదే మేడం, సేమ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది madam.
అవునవునవును, Very very nice. Ten colours వచ్చినట్టున్నాయి లక్కీలీ.
Yes madam.
అబ్బా సూపర్ అసలు.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం, ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం.
వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఓకే ఓకే, ఇవి ఎంత రేట్ పడతాయండి?
ఇవి కూడా seven double nine madam, chance ప్రైజ్లు ఇచ్చేసేస్తున్నాం.
Seven double nine rupees own chance price ఇచ్చేస్తున్నారు. సింగిల్ తీసుకోవచ్చండి. కలర్స్ జాగ్రత్తగా చూసుకోండి. ఎవ్వరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ అయితే హ్యాపీగా తీసుకో. వర్క్ ఇంకోటి ఏంటంటే మగ్గం వర్క్ కూడా చేయించుకునే పని లేదు, హ్యాపీగా మగ్గం వర్క్ చేసే వచ్చేసింది అనమాట. అస్సలు మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం కేవలం seven double nine. Set wise తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ రేట్ అయితే తగ్గుతుంది అనమాట. పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తుంది.
ఇవి కూడా టిష్యూ పట్టు సారీస్ మేడం, సాటిన్ పట్టులోనే చూపిస్తాను మేడం. ఇది కూడా orange colour with parrot green madam, with కల్నేత shade వస్తుంది మేడం.
okay, షేడ్ అనేది మనకి కల్నేత అనమాట. అంటే మనకి టూ షేడ్స్ కలిపి అనమాట.
Yes madam.
Sorry మీద అంతా కూడా బుట్టా చూడండి ఎంత బాగుందో. And border
Madam
ఓకే, త్రీ లేయర్స్ లో బార్డర్ అయితే వచ్చింది.
Yes madam.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది అనమాట.
Blouse madam.
Blouse కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
Yes madam.
Nice. Sorry మీద అంతా మనకి మ్యాంగోస్ వచ్చినాయి. అండ్ Blouse మీద అంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న బుటాస్ తో ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారు.
Yes madam.
అండ్ బార్డర్ వచ్చేసరికి వెరీ నైస్ ఫ్లవర్ బార్డర్ వచ్చింది. మధ్యలో ఏమో కడీ బార్డర్ అనమాట.
Yes madam.
So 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 nice అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి మనకి డార్క్ డార్క్ ఎమరాల్డ్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి సీ బ్లూ అనమాట. అండ్ నిండు రత్నావళి కలర్, అండ్ మనకి వచ్చేసరికి royal blue and lavender shade, and మనకి వచ్చేసరికి రత్నావళికి గ్రీన్ బార్డర్, రత్నావళికి పర్పుల్ బార్డర్ అనమాట. అలానే మనకి as it is yellow with మనకి మెరూన్ రెడ్. రియల్లీ నైస్. ఎంతండి price?
Seven double nine madam.
Seven double nine. Single తీసుకుంటే, సారీ అండి, సింగిల్ తీసుకుంటేనే సెవెన్ డబల్ నైన్. అండ్ మీరు సెట్ వైజ్ తీసుకోండి అంటే ఎప్పుడు అలా చెప్పి ఇప్పుడు ఇలా చెప్తున్నా కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అనమాట. సెట్ వైజ్ తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అనేది తగ్గిస్తారు, అదైతే గమనించండి. ఇంకా చాలా డిజైన్స్ అయితే పట్టు సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Guntur city market, Aradhana silks, shop number white specials అని చెప్పారు.
White special madam. చూడండి మేడం, అచ్చంగా వైట్ అయినా సరే ఇలా అయినా సరే మేడం, కింద అంచు కలర్ వస్తుంది.
ఫస్ట్ ఏంటంటే మనం పై లైన్ చూపిస్తున్నాము. వైట్ కి వచ్చేసరికి బోర్డర్స్ ఏమో కలర్ వచ్చింది అనమాట. ఇది మనకి పట్టు ఏమొస్తుందండి?
సాటిన్ పట్టే madam.
Green, blue, orange and మనకి వచ్చేసరికి water blue satin satin twenty twenty five latest designs.
ఇంకో madam satin.
And మనకి వచ్చేసరికి వైన్. ఇక్కడ చూస్తే ఏంట్రా అంటే మనకి వచ్చేసరికి వైట్ కి వైట్ అనమాట, వైట్ బై వైట్.
అవును మేడం.
అసలు చాలా డిఫరెంట్ ఉంది, చాలా మంది ఇలా కోరుకుంటారు. అండ్ అంటే నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి క్రిస్మస్ కాబట్టి అలాంటి సీజన్ కి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వీరి దగ్గర అయితే ఉంది.
క్రిస్మస్
వెరీ నైస్ అనమాట.
ఇంకో మేడం, ఇది వచ్చి రెండు వైపులా ఒకటే బోర్డర్ వస్తుంది మేడం. ఇంకోటి మేడం కాంట్రాస్ట్
రిచ్ పళ్ళు,
రిచ్ పళ్ళు మేడం.
బ్లౌజ్.
Blouse madam.
అసలు వైట్ లో ఇలా చూడటం ఫస్ట్ టైం.
<laughs> ఇంకా ఉన్నాయి మేడం, ఇందులో ఓన్లీ కొన్ని కలర్స్ వేసాము, అందుకోసం ఒక అంచనా ఉంటుందని చెప్పి.
ఎంత ఎంతండి rate?
ఇది కూడా seven double nine madam.
Seven double nine. White by white ఉంది, వైట్ బై మనకి బోర్డర్ కలర్ ఉంది అనమాట.
Yes madam.
వీటికి ఏంటంటే మనకి కంప్లీట్ పళ్ళు బ్లౌజ్ వైట్ లోనే వచ్చేస్తుంది.
Yes madam.
ఇలా ఓవరాల్ గా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, అలా కావాలంటే అలా తీసుకోవచ్చు అనమాట. ఇవి కూడా మీరు సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది.
Yes madam.
And Guntur city address మీరు చెప్పండి.
షాప్ నెంబర్ తొంభై ఆరు, city market, Guntur madam. Shop పేరు వచ్చి ఆరాధన సిల్క్స్.
ఆరాధన సిల్క్స్. ఓకే అండి, thank you so much అండి.